హాయ్ అండి, ఈరోజు మళ్ళీ వేటకి వెళ్తున్నాం. చూద్దాం పడతాయి లేవో, వీడియో పెడతాను. చూడండి, సేఫ్టీ చాలా ముఖ్యం, ఎందుకంటే పాములు అవి ఉన్నాయి, అందువల్ల సేఫ్టీ వేసుకు రావాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది. పొలాల గట్టు మీద మీకు తెలుసు ఉంటాయని. చూడండి దా దారి ఎలాగుందో, మొత్తం వాటర్, ఈ వాటర్లో కూడా నడిచి వెళ్తాం. మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంది చూడండి. ఏ సూర్యుడు ఇంకా మంచు ఉంది, చాలా మంచు ఉంది. దగ్గరికి వస్తాం చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఈరోజైనా పడతాయి పడవు, మీరు బాగా గమనించండి. ఇదిగో ఈ వాటరే, మళ్ళీ వాటర్లో కూడా వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ప్రమాదం, కాలుకి జలగలు కుడేస్తానండి. నిన్న అలాగే పెద్ద జలగ పట్టించుకుంది నన్ను, అదే భయం వేస్తుంది. నేను వెళ్తున్నాం చూడండి ఎంత దారుణంగా ఉందో. చూడండి ఆ బుల్లోడు ఎలా నడుస్తుండో. ఇది డిస్కవరీ ఛానల్లో చూస్తున్నట్టుందా? ఏంటి ఇది ఎక్కడుంది? నిన్న సాయంత్రం వచ్చారా?
లేదు, వదిలేస్తున్నా వదిలేస్తున్నా. అది ఎలా అయిపోతుందని అక్కడ ఇందులో ఎర్రకొట్టుకుని వెళ్ళిపోతుంది.
చూడండి, ఇందులో ఏం పర్లేదు,
ఇందులో పన్నెండు మొత్తం కలిపేసింది
లేదు ఇందులో కూడా ఏం లేదు. కానీ నీటిలో ఎక్కువసేపు ఉండకూడదండి, జలగలు పట్టేస్తున్నాయి కాలుకి. ఇందులో కూడా ఏమీ లేదు.
సరే.
చూడండి, ఇందులో
సోడా
కనిపిస్తుందా? ఒకటి పడిందండి.
వెళ్ళు వెళ్ళిపోయి లేదు.
ఇది లేపి చూపిస్తున్నాను. ఇందులో ఏమి లేదండి.
ఇక్కడ ఎక్కువసేపు ఉండాలన్న భయం వేస్తుంది, జలగలు పట్టేస్తున్నాయి. ఇందులో కూడా ఏమీ లేదండి.
ఉంది కదరా, ఏయ్ అది కూడా ఉంది.
ఉంది ఉందండి, ఒక మట్టపల్ల పడింది. అందులో ఒకటి, ఇందులో ఒకటి పడిందండి. ఓకే అండి, వీడియో తర్వాత తీస్తాను.
ఈ సైజు ప్రతిదీ పెరుగుతున్నాయి అన్నమాట ఇవి. ఇంకొక ఇరవై రోజులు ఉంటే ఎంత అయిపోద్ది తెలుసా?
చూడండి, అది తప్పించుకోవడానికి ఎలా ట్రై చేస్తుందో. ఇప్పుడు దాన్ని మేము తీసి కవర్లో వేయాలి, చాలా ఇబ్బంది పడాలా. ఓకే అండి, ఇది ఇయ్యే మాగులు. ఓకే అండి.